అభి అలాగే రామలక్ష్మి విషయంలో ఊహించని ట్విస్ట్ జరగబోతోంది. అయితే సీతాకాంత్ని రామలక్ష్మి కావాలని దూరం పెడుతూ ఉంటుంది. ఎందుకనంటే ఈరోజు జరిగిన ఎపిసోడ్లో అభి మాటలు రామలక్ష్మిని చాలా ప్రభావితం చేస్తున్నాయి. అయితే కావాలనే సీతాకాంత్ రామలక్ష్మిని అలాగే అభిని దూరం చేస్తున్నాడు అన్న భ్రమలో బతుకుతోంది. అయితే ఇక్కడ రామలక్ష్మికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే 30 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఏమీ మాట్లాడకుండా సీతాకాంత్ వాళ్ళిద్దరి క్షేమం కోసమే వెయిట్ చేస్తున్నాడు. ఫారెన్ వెళ్ళమని సీతాకాంత్ చెప్తే అభి వెళ్ళకపోవటం అభి తప్పు. తన తల్లి హాస్పిటల్లో ఉందని చెప్పాడు కానీ అసలు తన తల్లి దగ్గరికి కనీసం చూపించకపోవడం అభి తప్పు. ఇవన్నీ అభి తప్పులుగా పెట్టుకుని రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు కూడా తెలుసుకుని అభి మాటలు నమ్మి సీతాకాంత్ని దూరం చేసుకోవడం చాలా పెద్ద తప్పు. అయితే తర్వాత ఏం జరుగుతుందంటే కొన్ని పరిస్థితుల్లో అభిని రామలక్ష్మిని దూరం అయిపోతున్నట్టు చేస్తాయి. అదే క్రమంలో సీతాకాంత్ని రామలక్ష్మి అపార్థం చేసుకుంటుంది. అయితే నా భార్యని చెప్పటము, అలాగే తనకి కావాలని కొంచెం అందరి ముందు క్లోజ్గా ఉన్నట్టు నటించటం, ఇవన్నీ చేస్తున్న సీతాకాంత్ని చూసి రామలక్ష్మి అనుమానించటం మొదలు పెడుతుంది. ఇక ఈలోపు అభి వాళ్ళ ఇంటికి రావటం, ఆ సమయంలో సీతాకాంత్ వీళ్ళిద్దరిని సేవ్ చేయటం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతుంటాయి. అయితే ఇక లాభం లేదని, ఇలా ఉంటే నేను సీత సార్ దగ్గరైపోతున్నామని ఎలాగైనా అభితో మాట్లాడాలని చెప్పి ఒకరోజు అభి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అయితే అక్కడ సీతాకాంత్ చెప్పిన మాటలన్నీ నిజమైపోతాయి. అదేంటంటే అభి కావాలని డ్రామాలు ఆడుతున్నాడు. అభి వాళ్ళ అమ్మ అభి ఇద్దరు కూడా బయట నుంచుని మాట్లాడుకుంటుంటారు. ఆ సమయంలో రామలక్ష్మి వస్తుంది. అయితే ఇక అభి వాళ్ళ అమ్మని చూసి, ఇదేంటి అభి వాళ్ళ అమ్మలా ఉంది, ఆవిడ హాస్పిటల్లో ఉందని చెప్పాడు కదా అభి, ఈవిడ ఏంటి ఇక్కడ బయట నుంచుని ఉంది అని తలుపు వెనకాల నుంచుని ఉంటే, ఒరే దరిద్రుడా, పనికి మాలినోడా, నువ్వేంట్రా నాకు ఒంట్లో బాలేదని చెప్పావా? అసలు నువ్వు ప్రేమించిన అమ్మాయి వేరే వాడికి ఇచ్చి కట్టపెడుతుంటే నువ్వెలా ఊరుకున్నావురా అంటే, అప్పుడు ఈ అభి, అమ్మా నేను డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నాను, రామలక్ష్మి నాకు దొరికిన బంగారు బాతు, బంగారు బాతులో ఉన్న గుడ్లన్నీ తీసుకున్న తర్వాత ఎవరైనా బంగారు బాతుని చంపేస్తారు, కానీ నేను ఆ బంగారు బాతుని అడ్డం పెట్టుకుని డబ్బులు తీసుకున్న తర్వాత బాతుతో సహా మన ఇంటికి వస్తాను అని చెప్పేసి మొత్తం నిజం చెప్పేస్తాడు. దాంతో రామలక్ష్మి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది అనమాట. కానీ అభి అలాగే వాళ్ళ అమ్మ ముందు బయటపడదు. ఇంటికి వచ్చేసి సీతాకాంత్ దగ్గర తన బాధను చెప్దామని అనుకుంటుంది. కానీ ఆ తర్వాత ఆ రోజంతా చెప్పకుండా చాలా కుమిలిపోతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే సీతాకాంత్ తన మీద తెలియకుండానే ప్రేమను చూపిస్తూ ఉంటాడు. తనని ప్రేమించాడని చెప్పేసి అభికి లక్షలు లక్షలు ఇస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అటు సీతాకాంత్ ప్రేమని ఇటు అభి ప్రేమని రెండింటిని బేరీజు వేసుకుని సీతాకాంత్ని అనుమానించినందుకు తను ఎంత తప్పు చేసిందో బాధపడుతూ ఉంటుందన్నమాట.
అయితే ఇక సీతాకాంతే తన భర్త అని చెప్పి తన మనసులో బలంగా నాటుకుపోతుంది. ఆ తర్వాత మాణిక్యం కూడా అభి మంచివాడు కాదని చెప్పడంతో అభి మీద మనసు విరిచేసుకుని సీతాకాంత్కి జరిగిన మొత్తం విషయం చెప్తుందనమాట. చెప్పి తిట్టి తనని బుద్ధి చెప్తుంది, చెప్పుతో కొడుతుంది.